మదనపల్లిని జిల్లాగా ప్రకటించడం హర్షణీయమని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని సీఎన్ఆర్ కళాశాలలో యువతీ యువకులకు జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా ప్రయోజనాల కోసం మదనపల్లిని అన్నమయ్య జిల్లా ఏర్పాటుతో ప్రజలకు మెరుగైన పాలన, అభివృద్ధి సౌకర్యాలు అందుతాయని, ముఖ్యంగా రవాణా, విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, స్థానిక వ్యాపారులకు ఊతం లభిస్తుందని, అలాగే పరిశ్రమలు ప్రోత్సాహకం లభించడమే కాకుండా ప్రజల జీవన ప్రమాణాలను పెంచుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పడడం వలన పరిపాలన సులభతరం, సంక్షేమ పథకాలు వేగంగా అందడం, మౌలిక సదుపాయాలు, రోడ్లు, విద్యుత్, నీటి సరఫరా, పారిశుద్ధ్యం వంటివి అభివృద్ధి చెందుతాయని ఆయన పేర్కొన్నారు.
బ్రిటిష్ కాలం నుంచి ముప్పై రెండు మండలాలు ఉన్నాయి మదనపల్లికి. కుప్పము, పలమనేరు కూడా మదనపల్లికే ఆ రోజు. సబ్ కలెక్టర్ గాని డిఎస్పీ గాని అంతా కూడా మదనపల్లి అప్పుడు. ఈ రోజు మనము మీరు గెలిపించి నాకు బాధ్యత ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన జిల్లా మనం తీసుకోవటం జరిగింది. పుంగనూరు, మదనపల్లి, తంబలపల్లి, పీలేరు, రాయచోటిని కూడా కలిపి ఇప్పుడు మనకు మదనపల్లి జిల్లా చేయటం జరిగింది. దానివల్ల జిల్లా హెడ్ క్వార్టర్ అంటే చాలా ప్రయోగాలు ఉన్నాయి, దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు హైవే అయిపోయిన తర్వాత మనకు మదనపల్లి కూడా నాకు తెలిసి పీలేరు నుంచి ముప్పై ఐదు నలభై నిమిషాలు అనుకుంటా, అంతే, ఫార్టీ నలభై నిమిషాలు. కలికిరి పీలేరు ఇరవై నిమిషాలు. కాబట్టి పీలేరు కూడా సబ్ డివిజన్ అయిపోయింది. ఒకటో తారీఖున ఓపెన్ చేస్తున్నాం పీలేరులో కూడా. డిగ్రీ కాలేజీ దగ్గర పక్కన బిల్డింగ్ లో అక్కడే ఆర్డీఓ కానీ డిఎస్పీ అంత ఆఫీస్ కూడా మదన పీలేరుకు వచ్చింది. పుంగనూరు కాన్స్టిట్యున్సీ కూడా సదుము, సోమల ఇవన్నీ కూడా పీలేరు సబ్ డివిజన్ కు వేయటం జరిగింది ఇప్పుడు. కాబట్టి మనం పీలేరు ఎంతో అభివృద్ధి చేస్తాం. మున్సిపాలిటీ కూడా పెండింగ్ లో ఉంది, అది కూడా అయిపోతుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకొంచెము ఈ ముప్పై ఒకటో తారీఖు నుంచి జనాభా స్టార్ట్ అవుతా ఉంది, సెన్సస్ స్టార్ట్ అవుతా ఉంది భారతదేశం అంతా. కాబట్టి అది కొంచెం లేట్ అయింది మున్సిపాలిటీ. రేపు ఫ్యూచర్ లో మనం మున్సిపాలిటీ కూడా అయిపోతాం. మనం తిరుపతి, చిత్తూరు, మదనపల్లి స్థాయిలో పీలేరు రేపు ఎదుగుతుంది మన జిల్లాలో ఖచ్చితంగా. ఈరోజు హైవే అయిపోయింది. ఈరోజు మనము ఎంత చేయగలుగుతాం, అప్పుడు అన్న ఉండేటప్పుడు వీలైనంత వరకు చేయటం జరిగింది. ఈ పది సంవత్సరాలు ఊరు పెద్దగా అయిపోయింది పీలేరు. ఈ పది సంవత్సరాలు మనం మున్సిపాలిటీ అయితే రేపు ఈ రోడ్లు, డ్రైన్స్ ఇవన్నీ కూడా మనము చేపించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆదరిస్తూ వచ్చినారు కాబట్టి పీలేరు కానీ మిగతా మండలాలకు మా బాధ్యత ఖచ్చితంగా. అవన్నీ మీరేం మమ్మల్ని సబ్ డివిజన్ అడిగినారా? ఎవరన్నా పీలేరులో ఎవరన్నా అడిగినారా మమ్మల్ని? జిల్లా అడిగినారా నన్ను ఏమన్నా? మా బాధ్యత మీకు అవసరం, ప్రజలకు ఏది అవసరమో, మన ఊరికి ఏది అవసరమో మనము సీఎం గారితో మాట్లాడి చేసే బాధ్యత మనకుంది. కాబట్టి ఈ రోజు ఇవన్నీ చేయటం జరిగింది. కాబట్టి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.